YS Jaganmohan Reddy YSRCP సభ్యులు అసెంబ్లీకి వెళ్ళకపోయినా సరే వైఎస్ఆర్సీపీకి అది కలిసి వచ్చే అంశంగా రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కనుక అసెంబ్లీకి వెళ్తే అసెంబ్లీలో సభా సమయాన్ని మొత్తం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయడానికి, వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై వ్యక్తిత్వ హననానికి పాల్పడడానికి తెలుగుదేశం కూటమి సభ్యులు సమయాన్ని మొత్తం వృధా చేస్తారు. ఆ సభా సమయం మొత్తం వృధా అయిపోతుంది. కానీ ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సభా సమయం వృధా చేయడం ఇష్టం లేక తెలుగుదేశం కూటమి ప్రభుత్వ వ్యవహార శైలి నచ్చక అసెంబ్లీకి వెళ్ళకపోవడం కారణంగా కూటమి ప్రభుత్వ సభ్యులే ఇప్పుడు ప్రజా సమస్యల గురించి మాట్లాడాల్సి అవసరం ఏర్పడుతోంది. తమ నియోజకవర్గ సమస్యల గురించి మాట్లాడాల్సిన అవసరం ఏర్పడుతోంది. తమ వ్యక్తిగత అజెండాను అక్కడ మాట్లాడాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత అసెంబ్లీలో ఏర్పడుతున్న విషయాన్ని రాజకీయ విశ్లేషకులు ప్రస్తావిస్తున్నారు. ఇటీవల బోండా ఉమా పీసీబీ గురించి, పవన్ కళ్యాణ్ వైఖరి గురించి, పవన్ కళ్యాణ్ సరిగా అందుబాటులో ఉండడం లేదంటూ మాట్లాడడం కూడా వైఎస్ఆర్సీపీ అసెంబ్లీకి వెళ్ళకపోవడం కారణంగానే ఆ మాట కూడా సభలో చర్చకు వచ్చింది, ప్రస్తావనకు వచ్చింది. లేదంటే ఆ మాట కూడా వచ్చేది కాదు ప్రస్తావనకు, చర్చకు అసెంబ్లీలో అని రాజకీయ విశ్లేషకులు గుర్తిస్తున్నారు. ఎందుకంటే సభా సమయం మొత్తం జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టడానికి, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆ తప్పు జరిగింది, ఈ తప్పు జరిగింది, అలా చేశారు, ఇలా చేశారంటూ సభా సమయాన్ని మొత్తం వృధా చేసేవారు. కానీ ఇప్పుడు వైఎస్ఆర్సీపీ అక్కడ లేకపోవడం కారణంగా జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడడానికి ఎలాంటి అవకాశం ఉండదు. కాబట్టి ఆటోమేటిక్గా తమ సమస్యల గురించి, నియోజకవర్గ సమస్యల గురించి కూటమి సభ్యులు ప్రస్తావించాల్సిన అవసరం ఏర్పడుతుంది. అందులో భాగంగానే బోండా ఉమా పీసీబీ గురించి, పవన్ కళ్యాణ్ వైఖరి గురించి ప్రస్తావించారు. అదే సందర్భంలో కామినేని బాలకృష్ణ మధ్య జరిగినటువంటి వివాదం కూడా చిరంజీవిని మధ్యలోకి లాగడం, చిరంజీవి దానిపైన క్లారిటీ ఇవ్వడం, ఆ విషయంలో వైఎస్ఆర్సీపీకి గతంలో జగన్మోహన్ రెడ్డి చిరంజీవిని అవమానించారనే మరక కూడా తొలగిపోవడం వైఎస్ఆర్సీపీకి కలిసి వచ్చిన అంశంగా రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అదే వైఎస్ఆర్సీపీ అసెంబ్లీలో ఉంటే ఈ చర్చ జరిగేది కాదు. ఒకవేళ జరిగినా సరే చిరంజీవి క్లారిటీ ఇచ్చేవారో కాదో తెలియదు. కానీ ఇప్పుడు చిరంజీవి ఖచ్చితంగా క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి తనను అవమానించలేదని పత్రికాముఖంగా చెప్పారు. వైఎస్ఆర్సీపీపై ఇన్నాళ్ళు జనసేన, పవన్ కళ్యాణ్, తెలుగుదేశం పార్టీ చేసిన ఆరోపణలన్నీ తుడిచిపెట్టుకుపోయాయి. ఇన్నాళ్ళు అబద్ధాలు చెప్పినట్టు ప్రజలకు కూడా అర్థమైంది. చిరంజీవి స్పష్టంగా ప్రకటించారు. ఇదంతా వైఎస్ఆర్సీపీ వెళ్ళకపోవడం కారణంగా వైఎస్ఆర్సీపీ కలిగిన లబ్ధిగా రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అదే సమయంలో చాలా మంది ఎమ్మెల్యేలు తమ వ్యక్తిగత ఎజెండాను సభలో మాట్లాడుతున్నారు. ప్రభుత్వంలో పనులు జరగడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలా రకరకాలుగా ఎమ్మెల్యేలంతా తమ సమస్యలపైన మాట్లాడడం ద్వారా చంద్రబాబు నాయుడుకు విసుగొచ్చి అసహనం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితిని రాజకీయ విశ్లేషకులు ప్రస్తావిస్తున్నారు.
ఇది తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి ఇబ్బందికర పరిణామం. ఎందుకంటే ప్రభుత్వంలో ఉండి కూడా పనులు జరగడం లేదంటే ప్రజలకు ఇంకేం పనులు చేస్తారనే ఒక వాదన, వాయిస్ ప్రజల్లోకి వెళ్ళడానికి అవకాశం ఉంది. కాబట్టి తెలుగుదేశం కూటమి ప్రభుత్వ పరిపాలన సరిగా లేదన్న సంకేతాలు ప్రజల్లోకి వెళ్తాయని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీకి కలిసి వచ్చే అంశాలుగా రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఒకవేళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కనుక సభలోకి వెళ్ళి ప్రజా సమస్యలపై మాట్లాడాలని ప్రయత్నించింటే ఖచ్చితంగా అడ్డుకునేవారు. జగన్మోహన్ రెడ్డికి సమయం ఇచ్చేవారు కాదు. ఇచ్చినా కూడా ఆ సమయం మొత్తం వృధా అయ్యే విధంగా సభను గందరగోళంగా మార్చేసి సభలో తెలుగుదేశం పార్టీ వీరంగం సృష్టించి ఉండేది. వైఎస్ఆర్సీపీకి ఏమాత్రం వాయిస్ లేకుండా చేసి ఉండేది. వైఎస్ఆర్సీపీ కూడా వ్యూహాత్మకంగా ఈ అంశాలన్నీ గుర్తించి ముందస్తుగా వెళ్తే ఇలాగే ఇలాగే జరుగుతుందని వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంచనా వేసి సభకు వెళ్లకుండా ఉండడం కారణంగా ఈరోజు తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలోని సభ్యులే తమ తప్పులను తామే బయట పెట్టుకునే పరిస్థితి, వైఎస్ఆర్సీపీకి అది అనుకూలంగా మారుతున్నటువంటి పరిస్థితిని రాజకీయ విశ్లేషకులు ప్రధానంగా గుర్తు చేస్తున్నారు.